ఎవ్రీవన్, ఎక్కడా ఇదే అనుకుంటున్నారా? ఆర్మీ ఏరియాలోనే చాలా అంటే చాలా ఆవులు ఉన్నాయి ఇక్కడ. ఒక రెండు మూడు వేల ఆవుల కంటే ఎక్కువే ఉంటాయండి. దానికి వచ్చిన దూడలు ఇవి అన్ని చిన్నవన్నీ కలిసి తిరుగుతున్నాయి. ఆవుల్ని చూసిన వెంటనే ఒక ఇన్సిడెంట్ గుర్తొచ్చింది నా లైఫ్లో. మా నాన్న నేను పొలంకి వెళ్ళామన్నమాట. అప్పుడు నేను maybe sixth class seventh class అనుకుంటా. అప్పుడు మార్నింగ్ మార్నింగ్ వెళ్ళామన్నమాట సెవెన్ ఓ క్లాక్కి. ఎద్దుల బండి మీద తీసుకెళ్లారు మా నాన్న. అంటే మొత్తం మీద పేడంతా ఎత్తుంది ఎరువంతా. నాకు ముందు కూర్చోబెట్టారు, మా నాన్న ముందు నడుస్తున్నారు అనమాట బండి ముందు. అది వచ్చేసి మే జూన్లో అనుకుంటా, ఎందుకంటే వరి నాటే సమయం కదా. అప్పుడు అంతా గత్తమంతా వేస్తున్నాం. గత్తం అంటే మా సైడ్ ఎరువు అన్నట్టు. ఈ మొత్తం ఎత్తి తీసుకెళ్ళి బండి మీద తీసుకెళ్తున్నాం. నేను ముందు కూర్చొని ఉన్నాను. ముందు ఎద్దుల కంటే ముందు మా నాన్న నడుస్తున్నారనమాట. అయితే కింద పొలం నుంచి పైన పొలంకి ఎక్కేటప్పుడు ఆ గట్టు ఉంటుంది కదా, గట్టు నుంచి ఇంకా పైకి ఎత్తేటప్పుడు నేను మధ్యలో నుంచి జారిపోయాను కిందకి. ఇలా జారిపోయేటప్పుడు నా పైనుంచి ఎద్దుల బండి వెళ్ళిందనమాట. అంటే వచ్చేసి నాకు తాకలేదు, మధ్యలో ఉండిపోయాను. రెండు చక్రాల మధ్యలో ఆ మధ్యలో ఉండిపోయాను అనమాట. కొంచెం ముందుకి ఇలా ముందుకి తీసుకెళ్ళిన తర్వాత మా నాన్న చూసి పరిగెత్తొచ్చి నన్ను ఎత్తారనమాట.